Siddipet జిల్లా నారాయణరావుపేట మండలంలోని గుర్రాలగుంది, జక్కాపూర్ గ్రామాల్లో కర్ణాటక రాష్ట్ర పంచాయతీ శాఖ సభ్యులు పర్యటించారు. గ్రామాలు అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించడం పట్ల వారు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గ్రామాలకు వచ్చిన పంచాయతీ శాఖ సభ్యులకు అధికారులు ఘనస్వాగతం పలికారు. అనంతరం వారు శ్మశాన వాటిక, డంపింగ్ యార్డ్, పశువుల హాస్టల్ తదితర అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించారు. గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ఎంతో బాగున్నాయని సభ్యులు ప్రశంసించారు. ఈ అభివృద్ధి కార్యక్రమాలు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు సహకారంతోనే సాధ్యమయ్యాయని గ్రామస్తులు వారికి తెలియజేశారు. గ్రామాల అభివృద్ధిలో ప్రజలందరూ భాగస్వాములవ్వడం ప్రశంసనీయమని పంచాయతీ సభ్యులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జనార్దన్, ఎంపీఓ శ్రీనివాసరావు, పంచాయతీ కార్యదర్శి అరుణశ్రీ, గ్రామ అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
గ్రామీణ అభివృద్ధి సంస్థ హైదరాబాద్లో ఉన్న రాష్ట్రీయ గ్రామీణాభివృద్ధి సంస్థ మరియు పంచాయతీ సంస్థలో కార్యక్రమ సంచాలకులుగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం ఈ రోజున మేము కర్ణాటక నుంచి పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్స్ని మరియు సర్పంచుల్ని ఒక 30 మందిని తీసుకురావడం జరిగింది. ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని బేస్ చేసుకొని ఎటువంటి కార్యక్రమాలు ఇక్కడ చేపట్టడం జరిగింది, ఆ కార్యక్రమాలని చేపట్టడంలో వీళ్ళ ఇక్కడ అధికారులు కానీ వేరే పాత్రదారులు కానీ వాళ్ళ యొక్క ముఖ్యమైన పాత్ర ఏంటి, వాటిని ఎలా అమలు చేశారు, దానివల్ల లబ్ధి ఏ విధంగా చేకూరుతుంది, లబ్ధిదారుల ఎంపిక ఎలా జరుగుతుంది, ఈ పారదర్శకత్వం గురించి వీటన్నిటి గురించి అధ్యయనం చేయడానికి ఈ కర్ణాటక నుంచి ఈ బృందం రావడం జరిగింది. ప్రస్తుతానికి ఈ బృందం మూడవ బృందం ఇది. ఇంకో నాలుగో బృందం కూడా వచ్చినది, వాళ్ళు వేరే గ్రామానికి వెళ్ళున్నారు. ఇక్కడ వీళ్ళు ఇటువంటి అభివృద్ధి పనులు చూసుకొని ఇవే అభివృద్ధి పనుల్ని తిరిగి వాళ్ళ గ్రామాల్లో కర్ణాటకలో ఏ విధంగా వాళ్ళు అమలుపరచగలరు, వాళ్ళ యొక్క పరిస్థితులను అనుకూలించుకొని ఆసరాగా చేసుకొని దీని గురించి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది.